NIRMALA MARY గారికి వందనాలు.
STELLA MARY గారికి వందనాలు.
కడుపు రగిలి క్షుద్బాధను తట్టుకునే జీవనం, గుండె పగిలి గొంతు ఎండి అడుగుతుంది కారణం. సమాజాన్ని ప్రశ్నించే చిన్నితనం ఈ సమాజానికే ఎంతో చిన్నతనం. ఇది సమాజాన్ని ప్రశ్నించే చిన్నితనం ఈ సమాజానికే ఎంతో.
బాబాయ్ అందరు బాగున్నారా? చలి బాగా ఎక్కువగా ఉందా?
బాగా ఎక్కువ అండి బాబు.
సరే, మీకు దుప్పట్లు తీసుకొచ్చాను.
ఆకలి అన్నవాడికి అన్నము పెట్టనోడురా అనాథ
గుంటూరు దగ్గర వేజెండ్ల అనే గ్రామం నుండి నేలపాటి మేరీ గారు,
మేరీ గారు
అంటే.
నేలపాటి మేరీ గారి మనవరాళ్ళు NIRMALA MARY గారు, STELLA MARY గారు.
దిక్కే లేని వారికి దారిని చూపనోడురా
NIRMALA MARY గారు, STELLA MARY గారు. ఆ వెరీ గుడ్, బాగా చెప్పారు. వాళ్ళ మనవరాళ్ళు ఇద్దరు కూడా దేవుని ప్రేమతో మీకు దుప్పట్లు పంపించారు.
కడుపులు చేసినోళ్ళురా, కనికర చేసినోళ్ళురా, కరుణే లేని వాళ్ళురా అనాథలు.
ఓకేనా? ఇదిగో బాబాయ్ దుప్పటి. బాగుందా దుప్పటే?
చాలా బాగా.
Very good. మీకు కూడా ఇస్తానా?
మనసే లేని వాళ్ళురా, మనిషిగా బ్రతకనోళ్ళురా, జాలే లేని రాళ్ళురా అనాథలు.
ముగ్గురికి ఇచ్చేస్తాను.
దోచుకున్న వాళ్ళకి తోడబుట్టినోళ్ళురా అనాథలంటే. దైవభీతి ఎరుగని నీతి లేని జనమురా అనాథలంటే. పానుపు పైన పరవశములోన ఎవడో నాటిన విత్తు, వీధులలోన ఒంటరితనాన పెరిగెను ఓ అనాథ చెట్టు. జాలి లేని కళ్ళన్నీ చూసి విడిచిపోతుంటే మన పిల్లలు కాదు కదా మనకెందుకు అనుకుంటే.